ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మనకు రకరకాల కూరగాయలు ఉన్నాయి. వాటిలో ఒకటి sorakaya. దీన్ని ఆనపకాయ కూడా అంటారు. దీన్ని బాటిల్ గౌడ్ అంటారు ఆంగ్ల భాషలో. సొరకాయని రోటి పచ్చడి చేసుకుంటారు, నిలవ పచ్చడి చేసుకుంటారు. సొరకాయని sorakaya పులుసు, సొరకాయని పాలు పోసి వండుతారు. సొరకాయని ఇగురు కందిపప్పుతో వేసి ఇగురు కూడా వండుతారు. ఈ sorakaya గ్రామీణ వాసులు, పట్టణ వాసులు కూడా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. sorakaya లేత sorakaya తినాలి, ముదురు sorakaya కాదు. ఇంకోటి ఏంటంటే sorakaya కోసి మనం కొనుక్కెళ్ళిన తర్వాత కూడా ఇంట్లో పెట్టినా కూడా ముదురుతుంది అని చెప్తారు. మనం కొనుక్కున్నప్పుడు గోరు పెట్టి గిచ్చుతారు, అప్పుడు ఆ గోరు దిగితే అది లేతది, కొనుక్కొచ్చాం. అది ఇంట్లో అలానే పెడితే ముదిరిపోద్ది, ఇంట్లోనే ముదురుతుంది బయట కోసిన తర్వాత కూడా అని చెప్తూ ఉంటారు. ఈ సొరకాయలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. sorakaya వాడేటప్పుడు పైనుండే తోలు తీయకూడదు. ఆ తోలు తీస్తే పీచు పదార్థం పోతుంది. ఆ తోలును ఆనుకుని విలువైన అమూల్యమైన ఖనిజ లవణాలు, విటమిన్లు ఉంటాయి, అవి పోతాయి. కనుక పైనుండే తోలు తీయకుండా కూర వండుకోవాలి. సొరకాయని సాంబార్లో అవి చాలా విరివిగా వాడుతుంటారు. హోటళ్ళే కాదు, మన ఇంట్లో కూడా sorakaya ఎక్కువగా సాంబార్లో వాడుతూ ఉంటారు. దీంట్లో విటమిన్లు A, vitamin B, vitamin C, vitamin E విరివిగా ఉంటాయి. ఖనిజ లవణాలు సోడియం, పొటాషియం, కాల్షియం, ఐరన్ ఉంటాయి. ఈ sorakaya మనం వాడేదే లేత sorakaya వాడాలి. సొరకాయల్లో కూడా పొడిగాటి సొరకాయలు ఉంటాయి, ఇంకో కొన్ని సొరకాయలు గుండ్రంగా ఉంటాయి. ఏ sorakaya అయినా అవి విత్తనంలో మార్పే కానీ అన్నిట్లో పోషక విలువలు సమానంగా ఉంటాయి. పొడిగాటి సొరకాయకిను లేకపోతే గుండ్రంగా ఉండే సొరకాయకి ఏం తేడా ఉండదు. ఇది వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వీటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది ప్రప్రథమంగా షుగర్ వ్యాధి. దీన్నే డయాబెటీస్ అని, మధుమేహ వ్యాధి అంటారు. ఇది ఉన్నవారు sorakaya ఎక్కువగా వారానికి కనీసం 1-2 సార్లు వాడటం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది.
షుగర్ వ్యాధి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మన ఇంట్లో గ్లూకోమీటర్ అనే పరికరం ఉండాలి. గ్లూకోమీటర్ పరికరం ఖరీదు ఎంత ఉంటుంది? అంతా కలిపి 1000 రూపాయలు ఉండదు. ఇదేమి పరీక్ష చేయటం, గ్లూకోమీటర్ను వాడటం ఏం బ్రహ్మ విద్య కాదు. సెల్ ఫోన్ వాడకము తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గ్లూకోమీటర్ ఉపయోగించి మన ఇంట్లోనే మన రక్తంలో గ్లూకోజ్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. తినకుండా పరగడుపున రక్తము ఎంత ఉందో షుగర్ చూస్తాం, తింటాం, తిన్న తర్వాత ఎంతో చూస్తాం. తినకముందున్న రీడింగు, తిన్న తర్వాత రీడింగు రెండు చూసి ఆహా ఓహో బ్రహ్మాండంగా నా షుగర్ నియంత్రణ ఉందని భుజాలు ఎగరేసుకుంటారు. అది కాదు. ఇది కొంతవరకు ఉపయోగించినా అసలు నియంత్రణ పర్ఫెక్ట్గా బాగా ఉన్నదని తెలుసుకోవాలంటే 3 నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష. ఈ రక్త పరీక్ష ల్యాబొరేటరీలో చేస్తారు. దాని పేరు HbA1c glycated haemoglobin. అది 7 కంటే తక్కువ ఉండాలి. 9, 10, 11 ఉందంటే నియంత్రణలో లేనట్టే. ఇక 2, కొంతమంది స్థూలకాయము, భారీ కాయం ఉంటుంది. వాళ్ళు చాలా తినేది ఇంతే, లావుగా ఉంటారు. అలాంటి వారు sorakaya తినటం వల్ల క్రమేణా బరువు తగ్గుతారు. అసలు ఉండవలసిన బరువు కంటే అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గి TSH పెరిగితే మీ థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి వారి సలహా మేరకు థైరాయిడ్ ట్యాబ్లెట్లు ప్రారంభించండి. ట్యాబ్లెట్లు వాడుతూ రక్త పరీక్ష చేయించుకుంటే నార్మల్ ఉంటుంది. ట్యాబ్లెట్లు వాడుతున్నారు కనుక నార్మల్ ఉంది, అందుకని చెప్పి ట్యాబ్లెట్లు మానద్దు. ఎండోక్రైనాలజిస్టు చెప్పే వరకు మీరు ట్యాబ్లెట్లు మానద్దు, డోసు మారుస్తారు. ఇప్పుడు అసలు ఈ థైరాయిడ్ హార్మోన్ తయారవటానికి ముడి సరుకు అయోడిన్. మనం ఇంట్లో వాడే మెత్తటి ఉప్పు, టేబుల్ సాల్ట్, దాంట్లో అయోడిన్ తప్పనిసరిగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది, మెత్తటి ఉప్పు, టేబుల్ సాల్ట్ తప్పనిసరిగా అయోడిన్ కలిగి ఉన్నదాన్ని అమ్మాలి అని శాసనం చేశారు. అందువల్ల ప్రతి ఒక్కడు అయోడిన్ ఉందని రాస్తున్నారు. ఎంత ఉందో అయోడిన్ మనకు తెలియదు, దేవుడికి ఎరుక. అందువల్ల నిజంగా నిజాయితీగా అయోడిన్ ఉందా లేదా అంటే మనకు నాణ్యమైనవి తెలిసిన బ్రాండ్లు Tata iodised salt, Annapurna iodised salt గత 3 దశాబ్దాలు 4 దశాబ్దాల నుంచి అయోడిన్ కలిగిన ఉప్పును అమ్ముతున్నారు. ఎట్టగో 4 రూపాయలు ఖర్చు ఎక్కువైనా అవి కొనుక్కోవటం మంచిది. ఏదో ఊరు పేరు లేని ఉప్పు తెచ్చుకునే బదులు టాటాను అన్నపూర్ణ వాడుకుందాం. దానివల్ల మనకు నిఖరంగా కావలసిన అయోడిన్ మన శరీరానికి వస్తుంది. ఇక 3, రక్తంలో చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించటము ద్వారా గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది. ఈ థైరాయిడ్ గ్రంథి లోపమున్న వారికి ట్రైగ్లిజరైడ్ పెరిగి బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా పెరిగే అవకాశం ఉంది. కనుక sorakaya తింటే గుండెపోటు నివారిస్తుంది. కోవిడ్ వచ్చి తగ్గిన వారికి, ముఖ్యంగా రెండో వేవ్ కోవిడ్ వచ్చిన వారికి రక్తము చిక్కబడటం వల్ల, కోవిడ్ ప్రభావం వల్ల గుండెపోటు, హార్ట్ అటాక్ చాలామందికి వస్తూ ఉంది. ఆక్సిజన్ తగ్గి హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి హార్ట్ అటాక్ ఎక్కువగా వస్తూ ఉంది. ముందుగానే కోవిడ్ వచ్చిన వారికి, కోవిడ్ రాని వారికి హార్ట్ అటాక్ ముందుగా పసిగట్టాలంటే 3 పరీక్షలు ఉన్నాయి. ఒకటి ఈసీజీ. కొంతమంది ఈసీజీ పరీక్ష చేయించుకుని నార్మల్ అని చెప్పి నేను నార్మల్గా ఉంది, నా గుండె బాగుంది అనుకుంటారు. ఈసీజీ అనేది ప్రామాణికము కాదు. ఈసీజీ నార్మల్ ఉన్నా మీకు హార్ట్ అటాక్ వచ్చే గుణం ఉంటుంది. రెండవది గుండెకు స్కానింగ్, దీన్ని 2D echo పరీక్ష అంటారు. ఇక మూడవది TMT, treadmill stress test. Belt మీద నడిపిస్తారు, వేగం పెంచుతారు, పరిగెత్తిస్తారు బెల్ట్ మీద. నడువు నొప్పి, మోకాళ్ళ నొప్పులు, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు TMT test చేయలేరు. గుండె డాక్టర్ ఎకో టెస్ట్ ఆధారంగా లేదు TMT test ఆధారంగా మిమ్మల్ని యాంజియోగ్రామ్ చేయించుకోమంటే వెంటనే ఓకే అనండి. ఎందుకంటే యాంజియోగ్రామ్ అంటే మామూలు సాదా సీదా పరీక్షే. గతంలో ఇప్పుడు పూర్వకాలము యాంజియోగ్రామ్ పరీక్ష కాలు ద్వారా, కాలు నరం ద్వారా చేసేవారు. ఆ టెస్ట్ అయినాక ఒక ఇసుక మూట పెట్టేవారు కాలు మీద. కాలు కదలద్దు అనేవారు, మంచం దిగద్దు అనేవారు, యూరినల్ పోయాలంటే అక్కడే పోయమనేవారు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ప్రస్తుతము యాంజియోగ్రామ్, కరోనరీ యాంజియోగ్రామ్ పరీక్ష మణికట్టు ద్వారా, రేడియల్ ధమని ద్వారా చేసేస్తున్నారు. చాలా సులువుగా, సునాయాసంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, నొప్పి తెలవకుండా చేసేస్తున్నారు. యాంజియోగ్రామ్లో ఏదైనా కరోనరీ ధమని అంటే గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే ధమనుల్లో అడ్డంకులు, బ్లాకులుంటే వాటిని తొలగించి స్టెంట్లు వేసేస్తున్నారు.
గతంలో ఒక రక్తనాళం మూసుకుపోతే స్టంట్ వేయాలి, ఒకటి కంటే ఎక్కువ ఉంటే బైపాస్ ఆపరేషన్ అనేవారు. ప్రస్తుతం ఆధునిక పరిజ్ఞానం, దానివల్ల ఒక స్టెంట్ కాదు, గుండెలో 5-6 స్టెంట్లు, ఒకటో దశ కానీ 2 దశల్లో కానీ 3 దశల్లో 5-6 స్టెంట్లు వేసుకుని ఆపరేషన్ లేకుండా మనం నయం చేసుకోగలుగుతున్నాం. యాంజియోగ్రామ్ పరీక్ష, స్టెంట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేస్తున్నారు. కనుక పేదవాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా గుండె చికిత్సలు జరుగుతూ ఉన్నాయి. ఇక బీపీ ఉంటుంది. ఈ బీపీ ఉన్నవాళ్ళు కూడా sorakaya వినియోగం వల్ల బీపీ స్థిరీకరించబడుతుంది. బీపీ కంట్రోల్ లేకపోతే మెదడులో ఉండే రక్తనాళాలు చిట్లటం వల్ల కాలు చెయ్యి చచ్చిపడిపోవటం, మూతి వంకర పోవటం, మాట పడిపోవటం, పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మెదడులో రక్తనాళాలు చిట్లితే కోమాలోకి వెళ్ళిపోయి మరణానికి కూడా దారితీసే గుణం ఉంది. ఇక 4, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది, మలబద్ధకాన్ని తరిమి కొట్టి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, దీన్నే అరిసెమొలలు అంటారు, మూలశంక అంటారు, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో చుక్కలు చుక్కలుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడుతుంది. sorakaya తినండి, దాంట్లో ఉండే పీచు మీకు శ్రీరామ రక్ష. మలబద్ధకం పోతుంది, మొలలు కూడా పోతాయి, అజీర్తిని తరిమి కొడుతుంది. ఇక 5, వృద్ధాప్యంలో దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ ఉండగా తుంటెముకి ఇరిగిపోతుంది. దెబ్బ తగలవసరం లేదు, తుంటెముకి ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి. ఎముక పెళుసుదనము వల్ల calcium, phosphorus, vitamin D, magnesium లోపం వల్ల ఎముక పెళుసుబారిపోయి ఇరిగిపోతుంది, దెబ్బ తగలకుండా ఇరిగిపోతుంది. మన ఎముకల దృఢత్వం ఎలా ఉన్నదో తెలుసుకోవాలంటే డెక్సా స్కాన్ అని BMD అనే టెస్ట్ ఉంది, బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ ఉంది. అది చేసుకుంటే ముందుగానే మన ఎముకలు ఎలా ఉన్నాయో తెలిసిపోతుంది. ఈ sorakaya తినటం వల్ల ఎముక దృఢత్వం పెరిగి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పిని నివారిస్తూ కండరాల నొప్పి కూడా తగ్గిస్తుంది. 6, కామెర్లు వచ్చిన వారికి, కామెర్లు వచ్చి తగ్గిన వారికి మద్యము, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ తాగటం వల్ల కాలేయంలో కొవ్వు చేరుతుంది. ఆ కొవ్వు చేరిన ప్రక్రియని పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు తెలుస్తుంది. దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. దానికి గ్రేడ్లు ఉన్నాయి, 1, 2, 3 అని.
మద్యము సేవించిన వారికి కూడా కొద్దిమందికి ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది. రక్తములో ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉన్న, చెడు కొలెస్ట్రాల్, LDL bad cholesterol అధికంగా ఉంటే ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది మన sorakaya, ఆనపకాయ. 7, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర అవన్నిటినీ కూడా దూరం చేస్తుంది. వివాహము కాని యువతీ యువకులు sorakaya తింటే మీ యొక్క అందం, అట్రాక్షన్, గ్లామర్, బ్యూటీ రెట్టింపు అవుతుంది. 8, కొంతమందికి తరచూ మూత్రంలో చీము కణాలు ఉంటాయి. మూత్ర విసర్జన చేసేటప్పుడు నొప్పి, మంట ఉంటుంది. మరి కొంతమందికి చలి జ్వరం కూడా వస్తుంది. అలా తరచూ మూత్రములో ఇన్ఫెక్షన్స్ వస్తున్న వారు sorakaya తినటం వల్ల ఈ మూత్రములో ఇన్ఫెక్షన్స్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక 9, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతని పెంచుతుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళాన్ని నివారిస్తుంది. ఈ మానసిక ప్రశాంతత లభించాలంటే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చెయ్యాలి. మానసికంగా ఆనందంగా ఉంటే నిద్ర వద్దంటే గాఢ నిద్ర మీ సొంతమవుతుంది. ఇక 10, కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో పొడుగాటి వెంట్రుకలు మీకు సొంతమవుతాయి. మగపిల్లలు వాళ్ళ వెంట్రుకలు రాలిపోయి బట్టతల వస్తుంది. sorakaya తింటే ఆ బట్టతలను కూడా నివారించే గుణం ఉంది. సొరకాయకి 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది షుగర్ ఉన్నవాళ్ళు వారానికి 2 సార్లు 3 సార్లు తినండి. ఈ sorakaya వినియోగం వల్ల ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కనుక ఈ కూరని తరచుగా వినియోగించడం ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ వాడటం అనేది శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకము కూడా.